Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తుమ్మి కూర పప్పు. మనం వినాయక చవితి రోజు మాత్రమే ఎక్కువగా చేస్తుంటాం కదా ఈ తుమ్మి కూర పప్పు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చేసే ఈ కర్రీని చాలా త్వరగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ శనగపప్పు తీసుకోండి. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి, లేదంటే తగ్గించుకోవాలన్నా తగ్గించుకోండి. ఒక గ్లాస్ శనగపప్పుకి మనము రెండు లేదా మూడు గ్లాసుల వరకు ఈ తుమ్మి కూరని తీసుకోవాలి. తుమ్మి కూరలో ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు నీట్గా కడిగండి. ఫస్ట్ మొత్తం ఇసుక అంత డస్ట్ పోయిన తర్వాత ఇప్పుడు శనగపప్పులో వేసేయండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కర్రీ, మీకు ఎంత కొలతతో చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి వాటర్ వేసుకోండి. వాటర్ ఎంత అంటే మనము ఆకుని ప్రెస్ చేస్తే లోపలికి కొంచెం వాటర్ అనేటివి పైనకి వచ్చేంత వరకు మాత్రమే యాడ్ చేసుకోండి. చూపిస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు ఆకుని ఇలా ప్రెస్ చేస్తే మనకి వాటర్ పైనకి తేలుతున్నాయి కదా, పైనకి వచ్చేస్తున్నాయి కదా, అంతవరకు వాటర్ని వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు చింతకాయలని నీట్గా కడిగేసుకోండి. సన్నగా ఉండే చింతకాయలను అయితే బెటర్ అండి, సన్నగా ఉండేటివి తీసుకోండి. ఇప్పుడు మనం ఒక గ్లాసు పప్పుకి ముప్పావు గ్లాసు మనం చింతకాయలని తీసుకోవాలి. అలా అయితే మనకి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా సన్నగా ఉన్న చింతకాయలు మాత్రమే తీసుకోండి. ఇది కూడా కొంచెం డస్ట్గా ఉంటే నీట్గా కడిగిన తర్వాతనే ఆకులో వేసేయండి. చూసారు కదా, ఇలా ప్రెస్ చేసి మొత్తం ఆకులో మునిగేటంత వరకు ఇలా ప్రెస్ చేసి ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక ఫోర్ విజిల్స్ వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. చూడండి, చింతకాయ కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, లేతగా ఉంది కదా చింతకాయ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఆయిల్, మన పప్పు క్వాంటిటీని బట్టి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం వేడవ్వనివ్వండి. అది వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకోండి. వాటిని కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు కారం కారం కూడా మనం చింతకాయలు ఎంత తీసుకున్నామో కారం అంత తీసుకోండి. అంటే వన్ గ్లాస్ పప్పుకి ముప్పావు గ్లాస్ వరకు చింతకాయలు తీసుకున్నాం కదా, కారం కూడా అంతే తీసుకోవాలి, ముప్పావు కప్పు వరకు తీసుకోండి. అలా అయితే చింతకాయలకి పప్పుకి మనకి ఈక్వల్గా సరిపోతుంది కారం అనేది. ఇప్పుడు కొంచెం పసుపును వేసుకోండి. కొంచెం పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది కాబట్టి కర్రీ. కారం పులుపు అనేది ఈక్వల్గా ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు కారం కొంచెం ఉడకనివ్వండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ తాలింపులో వేసేసేయండి. మనం పప్పుని తాలింపులో వేసే కన్నా ముందు స్పూన్తో ఒకసారి ఇలా నెమ్మదిగా కలపండి. అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిసిపోయేటట్టు కలిపిన తర్వాత పప్పులో వేసేసేయండి. ఇలా వేసి మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కదా పప్పు కర్రీ చేసుకునే విధానం కూడా. పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది తుమ్మికూర. చాలా వరకు ఈ తుమ్మి కూరని మనం వినాయక చవితి రోజు మాత్రమే చేస్తాము. ఈ కర్రీని చేసి దేవుడికి నైవేద్యంగా పెడతాం కాబట్టి ఎక్కువ వినాయక చవితి రోజు చేస్తాం ఈ కర్రీని. చూడండి, కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత మనకి ఎక్కువ ఇంకా దీంట్లోకి వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిసేపు ఉడికించి కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికిస్తే మనకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఉడికించిన పప్పు మనకు టూ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. రెండు రోజుల వరకు ఈ కర్రీని తినవచ్చు. మనం వన్ ఇయర్కి ఒకే ఒక్కసారి మాత్రమే చేస్తాం ఈ